Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అయితే ముందుగానే కంక్లూడింగ్ పాయింట్ ఏంటంటే, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇది కేవలం మాటలకి మాత్రమే, అంటే ఒక ప్రెస్ స్టేట్మెంట్లోనో లేదంటే ఒక సభలోనో మాట్లాడే బదులుగా పార్లమెంట్లో దీనికి సంబంధించినటువంటి ఒక ప్రకటన వచ్చి ఒక గెజెట్ అనేది ఇమీడియట్గా జారీ అయ్యి ఉంటే, ఎందుకంటే it is nothing but just all process అంతా అయిపోయింది ప్రాసెస్ అంతా అయిపోయింది. బట్ మేబీ లీగల్ ఇష్యూస్ కొన్ని ఉండొచ్చు, ఎందుకంటే విభజన చట్టం అనేది ఒకటి ఉంది కాబట్టి ఆ విభజన చట్టానికి మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తూ, ఎందుకంటే ఎనిమిది తొమ్మిది పది షెడ్యూల్లో ఆస్తులు ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాయి, హైదరాబాద్ నుంచి మనకు రావాల్సిన వాటాలు రానే లేదు, అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించింది రావాలి, ఇలా చాలా ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా ఇంకా ఏమైనా మీటింగ్లు అనేవి ఉంటాయా ఏంటనేది తెలియనటువంటి పక్షంలో ఒక సరైనటువంటి సహేతుకమైనటువంటి అట్ the same time ఒక లెజిటిమేట్ డాక్యుమెంటేషన్ రాష్ట్రపతి ఆమోద ముద్రతోటి ఇది రావాలి కాబట్టి అలాంటి దాన్ని ముందుకు తీసుకొస్తే అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది, ఒక నమ్మకం అనేది చాలామందికి వస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో స్వపక్షం విపక్షం అనేది లేకుండా చాలామంది అమరావతి మీద నోరేసుకుని పడిపోతున్నారు. వాళ్ళకి విశ్లేషించేటువంటి అవకాశం ఉంటుంది తప్పితే దాన్ని వివరణాత్మకంగా ఆలోచించాలనేది వాళ్ళకి కనిపించట్లేదు. నోటికొచ్చినట్టు మాట్లాడడమే తప్పితే ఉన్నటువంటి సాధక బాధకాలు ఏంటి వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా అదెందుకు చేశారు ఇదెందుకు చేశారు అనేటువంటి విషయాలు అమరావతి మీద ఎక్కువగా మాట్లాడుతున్నారు. అండ్ ఎస్ అఫ్ కోర్స్ కొన్ని లూప్ హోల్స్ అనేవి ఉన్నాయి. డెఫినెట్గా ఆ లూప్ హోల్స్ మీద మాట్లాడితే బాగుంటుంది, కానీ కోర్కి వెళ్ళి మాట్లాడితే మాత్రం అదే ఇబ్బందికరం. ఇది concluding point. So before that good news చెప్పారు. నిజంగానే ఒక రకంగా చెప్పుకోవాలి అంటే అమరావతికి ఊపిరి వదిలే విధంగా ఇక భవిష్యత్తులో ఎవరు కూడా దీని మీద మళ్ళీ మాట్లాడకుండా, ఎందుకంటే వైసీపీ స్టాండ్ ఏంటి అనేది చెప్పేశారు. అంబటి రాంబాబు గారేమో దానికి సంబంధించి ఎస్ మా స్టాండ్ ఇదే, అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు మా స్టాండ్ అని ఆయన అన్నారు. దాని గురించి మాట్లాడనంటే టాపిక్ డైవర్ట్ చేయొద్దంటూ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు నుంచి చట్టబద్ధత అనేది అమల్లోకి వస్తుంది. శాశ్వత చట్టబద్ధత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దీనికి హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. హామీ రాతపూర్వకంగా ఇచ్చారా లేదు మౌఖికంగా ఇచ్చారా అనేది ఇక్కడ పాయింట్ వస్తుంది. అలాగే అమరావతికి త్వరలోనే పిన్ కోడ్, ఎస్టీడీ, ఐఎస్డి కోడ్లు కూడా మంజూరు చేయబోతున్నట్టుగా తెలి తెలియజేశారు. విభజన చట్టం ప్రకారం అమరావతి కేటాయించిన కేంద్ర సంస్థలతో చర్చలు జరిపి వాటి కార్యాలయాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన పర్యవేక్షిస్తున్నటువంటి తపాలా శాఖ కేంద్ర కార్యాలయ పనులు కూడా మూడు నెలలు ప్రారంభమవుతున్నాయి. అలాగే రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని దశల వారీగా పరి దశల వారీగా పరీక్ష పరిరక్షిస్తూ వాళ్ళ సంతృప్తి కలిగిస్తున్నామని, రాజధానిలో జనసాంద్రతను పెంచేందుకు ప్రైవేటు పెట్టుబడుల్ని ఆకర్షిస్తామని, అలాగే కొన్ని IT కంపెనీల ఏర్పాటు మీద చంద్రబాబు నాయుడు గారితో చర్చిస్తామని కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న కాంప్లెక్స్లు, హైకోర్టు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు, సిబ్బంది నివాస సముదాయాలు రెండేళ్లలో పూర్తి చేయడమే ప్రభుత్వ లక్ష్యం.
అలాగే రైలు రోడ్డు కనెక్టివిటీని మెరుగుపరచడంతో పాటు ఎల్పిఎస్ లేఅవుట్ల పనులు వేగవంతం చేస్తున్నాం. ప్లాట్ల పరిమాణాలు తగ్గిస్తే హైదరాబాద్లో మరో పాత బస్తీగా మారుతుంది. అందువల్ల వరల్డ్ క్లాస్ సిటీగా నిర్మ రాజధాని నిర్మించాలనేదే ముఖ్యమంత్రి ఆశయం. ఇది ఆయన చెప్పినటువంటిది. ఫైన్. ఇందులో ఈయన చెప్పినటువంటిది ముఖ్యమైనటువంటి విషయం, ప్రభుత్వ కాంప్లెక్స్లు సరే పక్కన పెడదాం ప్రస్తుతానికి. హైకోర్టు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు, సిబ్బంది నివాస సముదాయాల్ని రెండేళ్లలో పూర్తి చేయడమే ప్రభుత్వ లక్ష్యం. ఆల్రెడీ అంటే పెమ్మసాని గారికి ఆ అప్డేట్ వాళ్ళు ఇవ్వలేదో ఏంటో తెలియదు కానీ, ఎందుకంటే ఆయనకి తెలియకుండా ఉండదు, డెఫినెట్గా చాలా రీసెర్చ్ చేసి మాట్లాడతారు, ఆ విషయం ఉంది. ఆల్రెడీ టవర్స్ అన్నీ బిల్డ్ చేశారు. ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి వీళ్ళకి సంబంధించినవి కూడా విల్లాలవన్నీ ఆల్మోస్ట్ నిర్మాణం అయిపోయి last and final stage of works మాత్రమే మిగిలిన్నాయని. ఇది ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉన్నటువంటిది. ఆ ఐదేళ్లు వాటిని శ్మశానంలో సమాధుల్లాగా కుళ్ళబెట్టి ఉంచారు. మరి దానికి ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ చెక్ ఇవన్నీ చేసి మళ్ళీ సపరేట్గా ఏమైనా చెయ్యాలా, డెమాలిష్ చేయాలా, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే ఐదేళ్ల పాపం అనేది అందులో స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి జడ్జిలకి ఎవరైతే ప్లాట్లు కేటాయించారో అలాగే వాళ్ళకి హైకోర్టు జడ్జిలకు సంబంధించి విల్లాలవన్నీ కూడా అక్కడ నిర్మాణం అనేది చేశారు. మంత్రులకు సంబంధించిన క్వార్టర్లు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణాలు అయితే స్టార్ట్ అయ్యి దాదాపుగా ఎనభై ఐదు శాతం పైగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందే పూర్తి చేసేశారు అక్కడ. సో ఇది ఒకటి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలి. అట్ the same time దీనికి సంబంధించి ఆ టవర్లు అవి పనిచేస్తాయా లేదా, మరి ఎలాగా ఇదంతా కూడా, ఎందుకంటే ఒక ఐదేళ్ల విధ్వంసానికి ప్రతీకగా అమరావతి అనేది అక్కడ నిలిచింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దాని మీద ఎక్కువ మాట్లాడక్కర్లేదు. బట్ వీటిని మళ్ళీ నిర్మాణం చేయడానికి ఇవన్నిటికీ రెండేళ్ల సమయం అనేది అది అంత సమంజసం కాదేమో అనేటువంటి ఒక అభిప్రాయం తప్ప ఇదేదో విమర్శించాలనో లేదంటే నిలదీయాలనో చేసేటువంటి కామెంట్ కాదు. రెండేళ్ల సమయం అనేది ఖచ్చితంగా చాలా ఎక్కువ సమయమే. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలన్నా కూడా దగ్గర దగ్గరగా ఒక ఆరు నెలలు మ్యాక్సిమంలో కట్టేసుకుంటున్నారు అందరూ. అలాగా అక్కడ వాళ్ళకి వేయాల్సినటువంటి రోడ్లు వేసి వాళ్ళకి వేయాల్సినటువంటి కనెక్టివిటీ, ఎందుకంటే ఇదంతా వీఐపీ బ్లాక్ కిందే ఉంటుంది. మంత్రులకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా వీఐపీ బ్లాక్ కిందే ఉంటుంది కాబట్టి సైమల్టేనియస్గా పనులు ముందుకు తీసుకెళ్ళచ్చు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయి కాబట్టి. సో దాదాపుగా ఒక ఆరు నెలల సమయం దీనికి కేటాయించుకోగలిగితే, ఇక హైకోర్టు నిర్మాణం ఇవి ఇవే అంటారా, అవన్నీ భారీగా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి దానికి ఇంకొక ఆరు నెలల సమయం వేసుకోవచ్చు. కానీ ఇంకా లాంగ్ టర్మ్ కావాలి, రెండేళ్ళు మూడేళ్ళు అంటూ ముందుకు వెళ్తే, ఎందుకంటే ఇప్పటికే రెండేళ్ల పనితీరు దగ్గర పడిపోయింది, ఇంకొన్నది మూడేళ్ళు, ఇంకో రెండేళ్ళు అంటే అవి చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్ళాలన్న ఆలోచనలోకి ఇది దారి తీస్తుందనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి సీరియస్ వ్యాఖ్యానం చేసేటప్పుడు అట్ the same time మంచి విషయాలు అందరికీ ఒక భవిష్యత్తు మీద హోప్ ఉండేలాగా, భవిష్యత్తు మీద హోప్ ఉండేలాగా చేసేటువంటి కామెంట్స్ ఏవైతే ఉంటాయో తీసుకునే నిర్ణయాలు, వీటి మీద ఇలా సిల్లీగా మాట్లాడకూడదు. రెండేళ్లలో చేస్తాం, మూడేళ్లలో చేస్తాం. ఎందుకంటే మొన్న కూడా నారాయణ గారు ఇలాగే మాట్లాడితే చాలామంది విమర్శించారు. అందువల్ల అన్నీ తెలిసినటువంటి పెమ్మసాని లాంటి వాళ్ళు ఇలాంటి మాట మాట్లాడకూడదు అనేది చెప్పదగినటువంటి ఒక చిన్నపాటి సూచన మాత్రమే. ఆయన హోంమంత్రి గారితో మాట్లాడారు, అలాగే ఐఎస్డి, ఎస్టీడీ ఇవన్నీ కూడా ఇప్పిస్తా అన్నారు, పిన్ కోడ్ వస్తుందని చెప్పారు. ఇవన్నీ కూడా వెల్ అండ్ గుడ్, ఎక్కడా కూడా అభ్యంతరం లేదు. బట్ ఈ కాలగమనం అనేది ఈ రెండేళ్ళు మూడేళ్ళు అని చెప్పుకుంటూ వెళ్తున్నది మాత్రం, అందులోనూ అమరావతికి సంబంధించి. ఎందుకంటే నిన్న మొన్న వచ్చినటువంటివి గూగుల్ ఏఐ హబ్ కావచ్చు, అక్కడ ఏవైతే వీళ్ళు తీసుకుంటున్నారో నిర్ణయాలు IT కంపెనీలకు విశాఖలో త్వరితగతిన ఏర్పాట్లన్నీ ఒకటి ఒకటికి రెండు సార్లు అన్నట్టుగా వెళ్ళిపోతూనే ఉన్నాయి. బట్ అమరావతి దగ్గరికి వచ్చేసరికి ఆ స్పీడ్ అనేది రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారు. అండ్ ఇటీవల కాలంలో పోలవరం గురించి కూడా పెద్దగా ఏమీ మాట్లాడడం లేదు. సో అమరావతి, పోలవరం, విశాఖపట్నం మాత్రమే కాదు, అమరావతి, పోలవరం అనేవి ఈ రెండు రెండు కళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. వాటిని ముందు వీటితో పాటుగా వీటిని చేస్తూనే వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అమరావతిలో పనులు జరగడం లేదు అని ఎవరు అనట్లేదు, ఖచ్చితంగా జరుగుతున్నాయి. వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు, రైల్వే వాళ్ళు కూడా మూడు షిఫ్ట్లలో పనిచేస్తున్నారు, ప్రతి చోట పనిచేస్తున్నారు. ఏ ఏ ప్రాజెక్టులు అయితే ప్రాధాన్యంగా ముందు పెట్టుకున్నారో అన్నింటినీ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే పైప్ లైన్కి, సీవరేజ్కి, under ground drainage, electricity cables అన్నిటికీ కూడా పనులు చాలా పకడ్బందీగా పటిష్టంగా జరుగుతున్నాయి. ఒక అంతర్జాతీయ నగరానికి కావలసినట్టుగా జరుగుతున్నాయి. బట్ ఇవి జరిగేటువంటి క్రమంలో ముందుగా ఈ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి కాబట్టి కొత్తగా పునాదులు వేసి కట్టాల్సినటువంటిది లేదు కాబట్టి వీటికి రెండేళ్ళు టైం తీసుకుంటే మరి మిగతా వాటికి ఎంత అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి పంపించిన వాళ్ళు అవుతారు. అందువల్ల రెండేళ్ల సమయం కాదు, దీనికి షార్ట్ టర్మ్ ఆరు నెలల్లో పూర్తి చేసి ఎమ్మెల్యేలని, ఎంపీలని వాళ్ళందరికీ కూడా రాజధానిలో ఉన్న ఏవైతే కట్టారో వీళ్ళకి ప్రభుత్వ ప్రభు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి కట్టిస్తున్నారో అవి ముందు పూర్తి చేసేస్తే అయిపోతుంది. So official documentation is required for Amaravati as a permanent capital. దానికి కేంద్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా చర్యలు కూడా తీసుకోవాలి. దాన్ని కృషి చేస్తారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే ఎంపీలు అందరూ అని చెప్పి భావిద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.